ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ముప్పది నాలుగవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, కీర్తనాకారుని వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు పలుకగలవా? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. ప్రియులారా, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని ఎంతో తన దేవుని పట్ల తనకున్న ప్రేమను కీర్తనాకారుడు వెల్లడిపరుస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ ప్రభువుని ఎల్లవేళలా స్తుతించే వ్యక్తులుగా, ఇంకా ఆయనను సన్నుతించే వ్యక్తులుగా, ఆయనను కీర్తించి ఇంకా ఆయన కీర్తిని అందరికీ తెలియజేసే వ్యక్తులుగా ఉండాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఎన్నో మేలులను మీరు ప్రభు వద్ద నుండి పొందుకొని కూడా ఆయన చేసిన మేళ్లను ఇతరులకు వివరించకుండా మీరు ఎలా ఉండగలుగుతున్నారు? ఆయన గొప్పతనమును గురించి మీరు ఖచ్చితముగా మీ నోరు విప్పి అందరికీ చెప్పాలి. ఆయన కీర్తి ఎల్లప్పుడూ మీ నోట ఉండాలి. అనగా ఆయన గురించి నిత్యము మీరు ఇతరులకు వివరించే వ్యక్తులుగా ఉండాలని ఈరోజు వాక్య భాగము ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కానీ నేటి కాల క్రైస్తవులు ప్రభువును ఘనపరచకుండా, ఇంకా ప్రభువుని మహిమపరచకుండా తమకు తామే పొగుడుకుంటూ, ఇంకా తమని తామే హెచ్చించుకుంటూ, వారి కీర్తిని వారే చెప్పుకుంటూ వాక్య వ్యతిరేకముగా జీవిస్తున్నారు. ఇలా చేయడము ద్వారా మీరు ప్రభు యొక్క ఉగ్రతకి గురవగలరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మిమ్మను మీరు హెచ్చించుకోవడం, ఇంకా మిమ్మను మీరు ఘనపరుచుకోవడము మానేసి మీ ప్రభువుని ఎల్లవేళలా ఘనపరచండి. ఆయనను నిత్యము సన్నుతించి ఆయన కీర్తిని ప్రచురించండి. ఆయనను ఘనపరచు వారిని ఆయన ఘనపరుస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సర్వశక్తిగల దేవుని ఆలయమై ఉన్నారు. మన ప్రభువైన యేసు ఇంతవరకు మీ జీవితంలో చేసిన కార్యముల పట్ల మీరు కృతజ్ఞతలు కలిగి జీవించండి. ప్రతి కార్యంలోనూ మీ స్తుతులపై దేవుడు నివాసము చేయవలనని కోరుచున్నాడు. కాబట్టి మీరు దేవాది దేవుని మీద సనుగుకొనకుండా ఉండునట్లు మీరు జీవించండి.
ఆయన మీ యందు ప్రేమ కలిగి ఉన్నాడు. అందుకే ఆయనను స్తుతించు స్తుతులు మీ హృదయములోను మీ పెదవుల మీదను ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే కీర్తనకారుడైన దావీదు నేనెల్లప్పుడూ దేవునిని స్తోత్రించెదను, ఆయన స్తుతులు ఎల్లప్పుడూ నా నోట నుండునని పాడెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడని మనకు వాక్యము తెలియజేస్తున్నది. అంత మాత్రమే కాదు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమే అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి ఉన్నాడు. మన జీవితంలో గతించిపోయిన రోజులను, కాలమును జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఆయన మనకు ఎంతో మంచివాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనము అడుగు వాటన్నిటికంటేనూ మరి ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి మీరు సనుగులు మాని ఈ రోజు నుండి దేవునిని స్తుతించుటకు మొదలుపెట్టండి, దీవెనలు పొందుకొనండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు జరిగించిన గొప్ప కార్యాలను తలంచి వారు సంతోషముతో నింపబడి గంభీరముగా దేవుని పాడి స్తుతించుట మనము పరిశుద్ధ లేఖన భాగాల్లో చదవగలము. అదియుగాక భక్తుడైన దావీదు కూడా నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవునిని స్తుతించాడు. అయితే ఇశ్రాయేలీలు అద్భుతములను పొందుకున్న సమయములోనే దేవునిని స్తుతించారు. దినములు గడిచే కొలది వారు దేవుడు జరిగించిన అద్భుతములను మరిచి మరలా ఆయన మీద సనుగుకొనడం మొదలుపెట్టారు. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయారు. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసేదను, అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లారుటకై ఆయన ఏర్పరచుకొనిన మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడెను. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారములో సనుగుకొనిరి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లు ఇది చాలా వేదనతో కూడిన ఒక కార్యము. అవును ప్రియులారా, కీర్తనకారుడు నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఎల్లప్పుడూ దేవునిని స్తుతించాలి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పరిపూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని అపోస్తులుడైన పౌలు తెలియజేయుచున్నాడు. ఒకవేళ మీరు వేదన సమయంలో ఉన్నప్పుడు కూడా ఆ సమయంలోనే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థనను చేయవలెనని దైవజనుడు మనకు తెలియజేయుచున్నాడు. ప్రియులారా, ఇటువంటి కార్యమునే దేవుడు చార్లెస్ అనే ఒక వ్యక్తి జీవితంలో జరిగించాడు. తనకు వివాహము జరిగిన తర్వాత రాబోయే రోజులలో తానెంతగానో ఆనందముగా ఉండబోతున్నాడని తలంచాడు. అయితే పరిస్థితులన్నీ తారుమారుగా మారిపోయాయి. వివాహము జరిగిన తొమ్మిది నెలలలోనే అతడు తన తల్లిని పోగొట్టుకున్నాడు. తన తల్లి అంటే తనకి ఎంతో ఇష్టము. ఆమెతో అతనెప్పుడు కూడా ఎంతగానో కలిసి ఉండేవాడు. తనకేమి జరిగినను ప్రతి కార్యాన్ని అతను తన తల్లితోనే పంచుకునేవాడు. అకస్మాత్తుగా తను చనిపోయినది. అకస్మాత్తుగా ఆమె చనిపోవడము తను అంగీకరించలేకపోయాడు. అప్పుడు ఆ యవనస్తుడు పరిశుద్ధాత్మను పొందుకొనలేదు. ఆ దినములలో ఎంతో దుఃఖముతో నిండిన ముఖముతో కనిపించేవాడు. ఏదో ఒక మూలలో కూర్చొని తన తల్లిని తలంచుకుంటూ ఏడుస్తూ ఉండేవాడు. ఆ సమయంలో ఆ యవనస్తుని భార్య, అతని తండ్రి ఆశ్చర్యమొందారు. వారు కుటుంబముగా కలిసి కుటుంబ ప్రార్థన చేయుచున్నప్పుడు పరిశుద్ధాత్మ వారిని ఎంతో శక్తివంతముగా నింపినది. తద్వారా వారు ఎంతో ఆనందముతో గంతులు వేయసాగారు. ఈ అనుభవమును ఆ యవనస్తుడు పొందుకోవాలని వాంఛతో వ్యక్తిగతముగా కూర్చొని ప్రార్థించుటకు ప్రారంభించాడు. దేవుడు ఆ యవనస్తుణ్ణి తన యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే కాకుండా ఆనంద సంతోషముతో నింపాడు. అటు తర్వాత తన చింతలన్నీ తనను విడిచి మరుగైపోయినవి. దుఃఖములో ఉన్న ప్రజలకు పరిచర్య చేయనట్లుగా దేవుడు ఆ యవన సహోదరుని ఆఫ్రికా దేశములో శక్తివంతముగా ఉపయోగించుకొనుచూ వస్తున్నాడు. ఈరోజు ఆ యవనస్తుడు అనేకులకు ఆశీర్వాదకరముగా మారి దేవునికి మహిమను తీసుకువస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా మీ ప్రియులను పోగొట్టుకొని దుఃఖముతో నింపబడి ఉన్నారా? కుటుంబ సమస్యల ద్వారా వేదనతో ఉన్నారా? గర్భఫలములు లేక కన్నీటితో ఉన్నారా? దేవుడు మీకు జరిగించిన మేలులను మరిచి సనుగుడు గల ఆత్మ ద్వారా నింపబడి ఉన్నారా? సనుగుట ద్వారా మిమ్మల్ని ఎక్కువగా చింతలలోనికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ సనుగులు మాని పరిశుద్ధాత్మతో నింపబడి గతించిన దినములలో దేవుడు మీ కుటుంబంలో మీకు జరిగించిన మేలులను తలంచి ఆయనను మీ హృదయపూర్వకంగా స్తుతించండి. మీ స్తుతుల నిమిత్తము సంతోషించే దేవుడు మిమ్మను ఆనందముతోనూ సమాధానముతోనూ నింపుతాడు. మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను, మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మా జీవితంలో మరొక నూతన దినమును బహుమానముగా ఇచ్చిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. దేవా, అనేక శ్రమలు మమ్మలను చుట్టుముట్టుకొని ఉన్నవి. మా కష్టాలలో నుండి మమ్మను విడిపించువారు ఎవరు లేరు ప్రభువా. అయ్యా, మా బాధలు కష్టాలు మరొకరితో పంచుకొని వ్యసనపరుచున్నాం. మేము వట్టివారము, మట్టివారము. అయ్యా, ఇప్పుడు నీవు మమ్మను విడిపించగలవని విశ్వసించున్నాం. దేవా, నీకు అసాధ్యమైనదేదీ లేదు నాయనా. దావీదు వలె మేమెల్లప్పుడూ నిన్ను సన్నుతించినట్లు నిత్యము నీ కీర్తి మా నోట నుండునట్లు చేయము. అయ్యా, మేము ఇశ్రాయేలీల వలె మా పట్ల జరిగించిన అద్భుతములను మరిచి సనుగుకొంటూ ఉండకుండా నిత్యము నిన్ను స్తుతించునట్లు మాకు సహాయము చేయము. దేవుని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మా హృదయములను నింపుము. ప్రభువా, మా సమస్యల నుండి మమ్మను విడిపించి రక్షించి శాంతి సమాధానములతో మా జీవితములను కొనసాగించుటకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరికీ మీ నూతన దయాకిరీటము దయచేసి ఫలభరితమైన సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవులను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, లేమి, కన్నీటిని తీసివేసి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.